నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. రాష్ట్రంలో చెంచులు యానాదులు పిల్లలు ఆధార్ కార్డు లేక చదువులు వదిలేస్తున్నారా అన్న అంశం మీద Aam Aadmi Party zone C coordinator Neti Maheswararao మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం వాట్సాప్ ద్వారా అన్ని పౌర సేవలు అందిస్తున్నాం అంటుంటే ఇంకోవైపు ఈ దేశంలో పుట్టిన యానాదులు చెంచుల పిల్లలకు ఒక్క కందుకూరు నియోజకవర్గంలోని ఒక్క మండలంలోనే నూట నలభైకి పైగా ఉన్న పరిస్థితిని చూస్తుంటే రాష్ట్రంలో ఎస్టీలకు ప్రభుత్వ పథకాలు అందటం లేదు అని అర్థమవుతుంది. ఆధార్ కార్డు రావాలి అంటే పుట్టిన తేదీ సర్టిఫికేట్ ఉండవలసిన పరిస్థితుల్లో దాన్ని సంపాదించలేక ఇంకా ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితులు లేక ఎందరో యానాదులు సంచారులు పిల్లలకు ప్రభుత్వం పథకాలు అందని ద్రాక్షగా ఉన్నాయని అర్థం అవుతుందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వాట్సాప్ సేవల్లో కాకుండా గుడిసెలో పేదవాడి కోసం యుద్ధ ప్రాతిపదికన సంబంధిత అధికారులను సమాచారం సేకరించి గుడిసెల్లోకి ఆధార్ సేవలు వెళ్లేలా చూడవలసిందిగా కోరుచున్నాం. కందుకూరి అధికారులు అలాగే ప్రజా ప్రతినిధులు ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి కందుకూరు ప్రాంతంతో పాటు రాష్ట్రం మొత్తం సత్వర చర్యలు తీసుకునేలా కార్యాచరణతో పాటు ప్రతి ఒక్క పేదవాడికి గుడిసెలోకి వెళ్లి ఆధార్ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టవలసిందిగా కోరుతున్నామని అన్నారు.
ఒక్క కందుకూరు మండలంలోనే సుమారు నూట యాభై మందికి పైగా పిల్లలకి ఆధార్ కార్డు లేక స్కూల్లో జాయిన్ అవ్వకుండా కూలి పని చేసుకుంటున్న పరిస్థితి అంటే నిన్న వార్తా కథనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ సమాచారం సేకరిస్తే ఒక్క కందుకూరు మండలంలోనే నూట యాభై మందికి పైగా పిల్లలు అలాంటి పరిస్థితి ఉందంటే రాష్ట్రమంతా ఎలా ఉందనేది ఆమ్ ఆద్మీ పార్టీగా సో చెప్పదలుచుకున్నాం. జనరల్గా ఈ సంచార జీవులైన యానాదులు కానీ చెంచులు కానీ వాళ్ళకి బర్త్ అనేది కూడా ఇంట్లోనే జరుగుతూ ఉంటుంది. ప్లస్ వాళ్ళు ఏమి రికార్డ్ చేసే ప్రాసెస్ కూడా ఉండదు. జనరల్గా వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా డిపార్ట్మెంట్కి వెళ్ళి తిరిగే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఏ రోజు పూట గడిస్తే ఆ పరిస్థితి ఉన్న వాళ్ళు కాబట్టి. సో వాళ్ళు ఇది ఒకటి. రెండోది వచ్చేకి ప్రభుత్వ ఆఫీసులకు వెళ్ళిన మంచోళ్ళకే సో నార్మల్గా చాలా డిలే అయ్యే ప్రాసెస్లో. సో ఇంకా ఈ గిరిజన తెగలు వీళ్ళు వెళ్ళి ప్రభుత్వ అధికారులను అడిగి మాకు సో బర్త్ సర్టిఫికేట్ ఇవ్వండి, దాని తర్వాత ఆధార్ ఇవ్వండి, ఇవన్నీ కూడా అడిగే పరిస్థితి ఉండదు. కాబట్టి నా లెక్క స్టేట్ మొత్తంలో సగం మందికి పైగా ఈ యానాదులు కానీ సంచార జీవులు వీళ్ళందరూ కూడా ఇదే పరిస్థితి ఉందనుకోవాలి. నేను మంగళగిరిలో కరోనా టైంలో, సో మొదటి కరోనా సమయంలో ఒక రెండు వందల కుటుంబాలకు మేము ఆహార భద్రత ఇచ్చినప్పుడు మాకు ఆ రోజు అర్థమైంది, వాళ్ళకి ఎవరికి కూడా ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు. కారణం ఏంటంటే వాళ్ళకి వెళ్ళి తెలుసుకొని తెచ్చుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యంగా మేము అన్ని వాట్సాప్లోనే ఇచ్చేస్తున్నాం అన్న విధంగా నేను చెప్తా ఉంది ప్రభుత్వానికి, అయ్యా మీరు వాట్సాప్లో సామాన్య పౌరులకి ఇవ్వండి, మేము కాదను. గుడిసెలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మీరు ఒక యూనిట్గా తీసుకుని అవసరమైతే కమిషనర్ కానీ వీళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ఎంతమంది యానాదులు చెంచులు ఈ ఆధార్ కార్డు లేకుండా ఇలా ఇబ్బంది పడుతున్నారు అనేది చూసుకొని మొత్తం రాష్ట్రం అంతా యూనిట్గా తీసుకొని ఒక యుద్ధ ప్రాతిపదికన గుడిసెలోకి వెళ్ళి ఆధార్ కార్డు ఇచ్చే ప్రాసెస్ని, గుడిసెలోకి వెళ్ళి అలాగే రేషన్ కార్డు ఇచ్చే ప్రాసెస్ని, గుడిసెలోకి వెళ్ళి పరిపాలించండి. కానీ ఇలా వాట్సాప్ యూనివర్సిటీలో పరిపాలన చేయటం వల్ల సో పేదోడికి ఇంకా అన్యాయం జరుగుతుందనేది ఆమ్ ఆద్మీ పార్టీగా మేము భావిస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా కందుకూరులో ఒక కందుకూరు మండలంలోనే ఇన్ని కేసులు ఉన్నాయంటే మొత్తం కందుకూరు ప్రాంతం అంతా ఒక యూనిట్గా తీసుకుంటే ఇంకా ఎక్కువే ఉంటాయి. అలాగే రాష్ట్రం అంతా ఒక యూనిట్గా తీసుకుంటే ఇంకా ఎక్కువ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సో కందుకూరు అధికారులు స్పందించారు, సంతోషం. ఇంకా కందుకూరు ప్రజాప్రతినిధులు కానీ కందుకూరులో ఉన్న ఎమ్మెల్సీలు వాళ్ళందరూ కూడా ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి స్టేట్ మొత్తంలో కూడా ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఇలాంటివి ఉన్నాయని కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి మీరు తీసుకెళ్ళి రాష్ట్రం మొత్తంలో ఇలా ఆధార్ కార్డు లేకుండా ఉన్న వాళ్ళందరినీ తీసుకొని ఒక సింగిల్ విండో ప్రాసెస్లో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు ఇచ్చే ప్రాసెస్, ముఖ్యంగా సో బర్త్ సర్టిఫికేట్లు కానీ ఏదైనా అవసరమైనవన్నీ కూడా అవసరమైతే కమిషనర్ లెవెల్లో అప్రూవల్ తీసుకొని ఈ కార్యక్రమం చేస్తే పేద పిల్లలు ముఖ్యంగా ప్రభుత్వ పథకాలైన ఈ తల్లి దీవెన కానీ ఏదైనా చిన్న చిన్న పథకాలు అవి ఉంటేనే వాళ్ళు చదువుకునే పరిస్థితి ఉంటుంది. అలా లేని పక్షంలో వాళ్ళు వాళ్ళ రోజువారీ వృత్తికి వెళ్ళిపోయి అలాగే సో పేదరికంలో మగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ముఖ్యంగా సో చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, కన్సర్న్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి కానీ, వీళ్ళందరూ కూడా అధికారులు కానీ మొత్తం మిగతా అన్ని పార్టీలు కూడా దీని మీద చర్చ తీసుకొచ్చి దీని మీద రాష్ట్రంలో సత్వరంగా వీళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు ఇవ్వాలి. ఎందుకంటే అర్హులైన మనోళ్ళకి ఆధార్ కార్డులు లేక ఒకవేళ ఎక్కడో బయట వచ్చిన వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చే వ్యవస్థ ఉందంటే అది మనందరం కూడా సిగ్గుపడాలి. ఆ వ్యవస్థని సరిదిద్దే కార్యక్రమం మనందరం కూడా చేద్దాం అనేది చెప్పదలుచుకుంటూ మీ ఆమ్ ఆద్మీ పార్టీ.